శ్రద్ధగా విన్నారు. నాకు గురువుగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, రాశి కంటే వాసి విన్నాడు. ఎప్పుడు ఇప్పుడు ఏదో పాతిక మంది ముప్పై మంది చేరి కేసర బాసరగా గొడవ చేస్తా సరిగ్గా శ్రద్ధ లేకోకుండా ఉంటే అదేం పెద్ద తృప్తినివ్వదు. తక్కువ మంది చేరినా కూడా ఎంత శ్రద్ధగా విన్నారంటే ఎనిమిది మంది కూడా అంత శ్రద్ధగా చెప్పే విషయాలను చక్కగా వినటము. మనం కూడా ఈ శిబిరం రెండు శిబిరాల నుంచి నేను కూడా పూర్తయ్యేలాగా కూడా దీన్ని ప్రణాళికను రూపొందించడం జరిగింది. అంటే మనం ఎట్లా దీన్ని అర్థం చేసుకోవాలి అంటే, మనిషి ముప్పై సంవత్సరాలు గురువు ముప్పై సంవత్సరాల క్రితం గురువు గారు రచించినప్పుడు ఉన్న ఓపిక, ఉన్నటువంటి జీవన విధానము తేడా ఉంది. అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది, చాలా మార్పులు. అప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్ అనేదే లేదు. ఆ తర్వాత ఉదయాన్నే ఏడింటికి క్యారేజీ కట్టే పని అంతకంటే లేదు. తల్లి తొమ్మిదింటికి అట్లా స్కూల్ ఉండేది. చక్కగా అన్ని ఇంటి దగ్గర పెట్టి పంపించి మళ్ళీ మధ్యాహ్నం ఇంటికి వచ్చి భోజనం చేసేవాడు పిల్లల్ని. ఇవాళ అలా కాదు. అసలు నేను చూస్తున్నాను, అసలు రేపు ఏమవుతుందనేది కూడా ఒక భయం అనేది ఏర్పడుతుంది. బస్సులు రోడ్డు మీద కరెక్ట్గా వాళ్ళు పాపం బస్సు కోసం రెడీ అయ్యి ఎక్కువగా ఉండేది కాదు. ఎందుకంటే మనం వృత్తి వ్యాపారాలు చేసుకోవాలి, చేసుకుంటే గానీ మనకు కుటుంబం జరగదు. దీనిలో నుంచి మనం ఆశించేది ఏమీ ఉండదు. ఒక రూపాయి పెట్టడమే కానీ ఇక్కడి నుంచి ఒక రూపాయి తీసుకెళ్ళడం అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. అది గురువు గారి సిద్ధాంతానికి వ్యతిరేకం. అయితే మనకి మంగళగిరి శిబిరంలో నేను రాకముందంతా కూడా ముగ్గురు మాతాజీలు మనకి ఇక్కడ గురువులుగా మొట్టమొదటిగా సేవలు అందించారు. భావనయోగి మాతాజీ గారు, కీర్తియోగి మాతాజీ గారు ఆల్రెడీ వడ్లమూడిలో శిబిరం నిర్వహిస్తున్నారు. జానకియోగి మాతాజీ గారు పరమపదించారు. వారిని కూడా మనం గుర్తు చేసుకోవాలి. వా మహిళలు చేసినటువంటి త్యాగం అంతా ఇంత కాదు. మహిళలు గురువుగా స్టేజ్ మీద రాణించడం అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. మరి తర్వాత నాకు ఇప్పుడు కరెక్ట్గా ఈ నెల ఇరవై మూడో తారీఖుతో ఏడు సంవత్సరాలు నేను గురువుగా బాధ్యతలు తీసుకొని మొట్టమొదటి శిబిరాన్ని రెండు వేల పద్దెనిమిది ఇదే నెలలో ఇరవై మూడో తారీఖు ఇరవై ఏడో తారీఖు కరెక్ట్గా గుర్తులేదు ప్రారంభం చేసి మా ఇంట్లో మా గృహంలో ప్రారంభం చేశాను. మా గృహంలో నూట యాభై గజాల్లో ఇరవై నాలుగు ముప్పై నలభై మంది ఉన్న బోధించడం, ఆ సమయం వెచ్చించడం అదే కాబట్టి నేను ఎంతమందికి చెప్పామనేది లెక్కలేదు. శిబిరాలు నిర్వహించడం జరిగింది. దానిలో నాకు మొట్టమొదటి రోజుల్లో మన సుధీంద్ర యోగి గారు మన సంస్థకి సంయుక్త కార్యదర్శిగా ఎన్నో సంవత్సరాల పాటు ఈ సంస్థని నడిపించడం మూలస్తంభంగా నిలబడ్డారు. వయసు రీత్యా తర్వాత మనం పైన శిబిరాలు నిర్వహించడం మూలన మెట్లు కొంచెం ఎక్కడం ఇబ్బందిగా ఉండి, అది కాకుండా వారు కాస్త మీరు విశ్రాంతి తీసుకోండి అని అందులో వారు ప్రతి పని కూడా వారే చేయాలనేంత ఉత్సాహం. వారు నీటి మీద తేలుతారు. యోగం చేస్తే, మనం మత్స్యాసనం చేస్తే నీటి మీద తేలేటువంటి శక్తి వస్తుంది. వారికి ఆ శక్తి సిద్ధి వచ్చింది. కాబట్టి వారి యొక్క అమూల్యమైన సందేశం రెండు నిమిషాలు, ఎక్కువ టైం సమయం లేదు. వారు ప్రయాణం, గురువు గారితో వారి యొక్క ప్రయాణానికి సంబంధించినటువంటి రెండు ముఖ్యమైన విషయాలు. మాతాజీలను కూడా పిలుద్దామంటే ఆ శిబిరం కొంచెం సంఖ్య తక్కువగా ఉంది, సమయం కూడా అంత అనుకూలంగా లేదని చెప్పి వారికి నిత్యం హాజరైనందుకు ప్రసన్న యోగి గారికి ఒక జ్ఞాపిక, గురువు గారిని స్మరించుకోవటానికి ఒక జ్ఞాపిక బహుకరిస్తున్నాం. అట్లాగే వారు కూడా ఒక చిన్న జ్ఞాపికను రావటం వల్ల వారు ఐదారు సెలవులు పెట్టారు కనుక వారికి జ్ఞాపికను అందించలేకపోతున్నాం. అయినా సరే ప్రోత్సాహకంగా ఒక చిన్న బహుమతిని కూడా వారు హనుమంతరావు గారు అధ్యక్షులు వారికి కూడా ఒకసారి మనం ధన్యవాదాలు తెలియజేసుకుందాం. మనం ఎన్నాళ్ళైనా సాధన చేసుకోవడానికి వారు అనుమతించడం జరిగింది. మనం కాస్త ప్రోత్సాహం చేసి సాధకులు ఎక్కువగా వచ్చేలాగా కన్వీనర్స్ అందరిని కూడా కోరుతున్నాను. నిత్య సాధన చేసినటువంటి పళ్ళు తెచ్చారు యోగ్య అవుతుంది కాబట్టి నాకు దండలు తేవద్దు, నాకు శాలువాలు తేవద్దు, అట్లాగే నేను ఎవరికి శాలువా అవసరం అత్యవసరం అయితే తప్పితే వెయ్యను. అట్లాగే ఇవన్నీ కూడా మనం కొంచెం పరిమితి చేసుకుందాం, ఎందుకంటే అనవసరంగా వృధా చేయొద్దు. మనం సంస్థకి వెన్నుదన్నుగా ఉంటున్నారు, వారికి ప్రాప్తిరస్తు. అట్లాగే బాలభాస్కర్ యోగి గారు అనుకోకుండా వారికి ఆ ఏదో వాళ్ళ మనవమైనది అందరికంటే ముందు రావటం, ప్రాంగణాన్ని శుభ్రం చేయటం, వారితో పాటు ఇప్పుడు ఇంకొక మనకి సేవా కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళడానికి హిరణ్య యోగి గారు ముందు వరుసలో ఉన్నారు. వారి బాధ్యతని వీరు నిర్వహిస్తూ ఉన్నారు. వారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. పరమేశ్వర సంస్థ సన్మంగళాన్ని. మందార యోగి గారు అక్కడ శిబిరాలు మనకి నిర్వహించడానికి అన్ని రకాలుగా అందుబాటులో ఉన్నారు. అయితే వారు దసరా సెలవులకు పిల్లలతో పుట్టింటికి వెళ్ళడం వలన వారు రాలేకపోయారు. వారి భర్త గారు సంయోజన యోగి గారు, వారికి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మంగళగిరి శాఖ ఇప్పుడు చాలా గురువు గారు కూడా చాలా సంతోషపడుతున్నారు. నిత్య సాధన కూడా ఆపేసి చాలా సంవత్సరాలు నిత్య సాధన జరగలేదు మంగళగిరి శాఖలో. ఆ తర్వాత శిబిరాలు కూడా సంవత్సరానికి మూడు నాలుగు శిబిరాలు నిర్వహిస్తూ చాలా నీరసంగా నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో గురువుగారు నాకు ఈ బాధ్యత ఇవ్వటం జరిగింది. ఇవాళ మనం ఇక్కడ కళ్యాణ మండపంలో నిత్య సాధన పైన చేస్తుంటే కింద శిక్షణ ఇస్తున్నాము. అక్కడ కొలనుకొండలో లోకనాథ యోగి గారు శిబిరం నిర్వహిస్తున్నారు. ఇక్కడ మందార యోగి గారు మన మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో నిత్య సాధన కొనసాగిస్తున్నారు. మరి ఇది చాలా వృద్ధిలోకి వచ్చినట్లుగానే నేను భావిస్తున్నాను. అంతా కూడా మీ అందరి సహకారంతో జరుగుతుంది. మరి పద్మయోగి గారు ఇంకా అందరూ కూడా మనోహర్ యోగి గారు, వీళ్ళందరూ కూడా రోజు వచ్చి సంస్థను ముందుకు తీసుకెళ్ళడానికి చాలా దోహ దోహదం చేస్తున్నారు. ఎవరైతే ఈ సంస్థకి అండగా దండగా ఉంటారో వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేస్తూ నేను ఈ సంస్థకి ఎప్పుడూ కూడా మీరు అండగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీవేంకటేశ్వరయోగిగురూజీయే నమః.